Hi friends, welcome to my channel. నేను మీ సుధా. ఈ వీడియోలో ఎటువంటి స్టిచ్చింగు, సూది దారం వాడకుండా ఓల్డ్ క్లాత్ యూస్ చేసి మనం పిల్లో కవర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక పాత T-shirt తీసుకొని ఆ టూ సైడ్స్ కూడా జాయింట్ అనేవి కట్ చేసుకో, అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసుకొని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో సర్కిల్ అయితే సర్కిల్, స్క్వేర్ అయితే స్క్వేర్, అలా షేప్ని డ్రా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కొంచెం గ్యాప్తో ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని సపరేట్ చేసుకొని అటొక పీస్ని ఇటొక పీస్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతులతో ఇలా ముడి వేసేసుకోవాలండి. అంతేనండి. ఇలా సర్కిల్ చేసుకుంటుంది కదా, సో మొత్తం ముడి వేయకుండా కొంచెం గ్యాప్ ఉంచాలి ఒక సైడు. ఎందుకంటే ఇలా గ్యాప్ ఉంచితే మనకి వాటిల్లోనికి క్లాత్, కాటన్ క్లాత్లు కావచ్చు, వేస్ట్ క్లాత్లు మీకు ఏవి పనికి రావనుకుంటారు ఆ క్లాత్లోనే పెట్టేసేసుకొని తర్వాత చివరిలో మనం మిగిల్చినటువంటి ఆ ముడి కూడా వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my video. Please like, share and subscribe my channel. Thank you.